గాయ్స్, హలో, నేను మీ అంజలి. ఈరోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసేసి పీతల కర్రీ అండి. మేము పీతల కర్రీ కోసం 1 కేజీ పీతలను అయితే తెచ్చామండి. కొంచెం వీటిని అయితే ఇలా క్లీన్ చేసుకోవాలి. దీనిపైన ఉన్న దీన్ని అయితే తీసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి, అసలు నాకు చేయడం కూడా రావట్లేదు.
తినటం అయితే వచ్చండి.
అయ్యో, ఇదైతే బతికుంది, భయం వేస్తుంది. ఇదైతే ఇంకా బతికుందండి. చూసారు కదా ఎలా కదులుతుందో. ఇప్పుడు వీటిని బాగా కడుగుదాం. ఒక 3-4 సార్లు వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో.
ఇప్పుడే
ఇవన్నిటిని అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. ఒక 5-6 సార్లు బాగా వాటర్లో క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకోవడం వల్ల నీసు వాసన రాకుండా బాగుంటుంది. బాయ్ మేబీ బతే వాడు స్టార్ట్కి.
కడిగేసామండి,
ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం.
శుభ్రంగా కడిగేసాం.
అయితే బాగా క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీకి కావాల్సినవన్నీ మనం రెడీ చేద్దాం. కర్రీ కోసం అయితే అండి కట్ చేసి పెట్టుకున్నాము. 2 ఉల్లిపాయలు, ఇంకా 3 టమాటాలు, కొత్తిమీర, పుదీనా అండి. ఇంకా ఇప్పుడైతే అల్లం పేస్ట్ అయితే చేస్తున్నాం.
లవంగా చెక్క,
లవంగా చెక్కలు అయితే వేసి బాగా నూరుకోవాలి.
ధనియాలు.
ఇప్పుడు ఇందులో ధనియాలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా నీళ్ళు వేసి బాగా నూరుకోవాలండి.
వేసుకొని నూరుకుందాం. బోల్.
ఇందులో అల్లం వెల్లుల్లి వేసాం కదండి, వీటిని బాగా నూరుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అయితే మన పీతల కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పొయ్యి పైన ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో నూనె వేద్దామండి.
బోలి में నాకొని సలహా తగిన ఉల్లిపాయలు వేసుకుందాం.
వేసుకున్నాం.
రెండు రెప్పలు కరివేపాకు, రెండు రెప్పలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు తీసేద్దామండి. ఇప్పుడు అల్లం చిన్నుల్లిపాయ వేద్దాం. అల్లం చిన్నుల్లిపాయ వేద్దాం. ఉల్లిపాయ ఉడికిన తర్వాత టమాటా వేద్దామండి.
స్టార్ట్.
పట్టుగా కొత్తిమీర పుదీనా వేద్దాం. ఇప్పుడు బాగా తిప్పుదామండి.
ఫ్రై అవుతుంది.
చూడ ఉప్పు వేద్దామండి. ఉప్పు వేద్దాం, సరిపోయిన ఉప్పు వేద్దాం. కారం వేద్దాం. ఇందాక నూరు పెట్టుకున్నాం కదండి జీడిపప్పు పేస్టు, ఇది వేసుకుందాం.
ये టమాటా జీడిపప్పు పేస్టు బాగా కలుపుకుందాం అండి. కొంచెం నీళ్ళు వేసుకుందాం. కొంచెం నీళ్ళు వేసుకొని మూత మూత పెట్టుకుందాం. మూత తీద్దామండి. సరిపోయినన్ని వాటర్ వేసుకుందాం. ఇంకొక గ్లాసు
चालू केलं का?
నీళ్ళు వేసుకుందామండి. మూత మూద్దాం.
మాకు ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాం కదండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనిద్దాం.
మూత తీద్దామండి. ఇంతే అండి, కూర అయిపోయింది, దింపేద్దాం.
3 స్టార్ట్.
చూసారు కదండి, మన పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
నడిచి నీకు
కూర అయితే అండి చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మేము నెక్స్ట్ టైం కుక్ చేయాలో కామెంట్ చేయండి.